సినీ ఇండస్ట్రీలో P R, public relation officer, social media పదాలు ఎక్కువగా వినిపిస్తుంటాయి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో సోషల్ మీడియాదే ఎక్కడైనా హవా. సినిమా పబ్లిసిటీ, ప్రమోషన్స్ విషయంలో దానిదే కీలక పాత్ర. అదే సమయంలో PR లేకుండా చిత్ర పరిశ్రమ మనుగడ సాధించడం కష్టమని అంతా చెబుతుంటారు. ఇప్పుడు ఆ రెండింటిపై హీరోయిన్ రెజీనా చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మోడల్గా కెరీర్ను స్టార్ట్ చేసిన రెజీనా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ Kollywood మూవీతో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత శివ మనసులో శృతి సినిమాతో Tollywood లోకి అడుగుపెట్టారు. అప్పటి నుంచి వరుసగా Kollywood, Tollywood సినిమాల్లో నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నో విభిన్నమైన రోల్స్లో నటించిన రెజీనా ఇండస్ట్రీలోకి ఇరవై ఏళ్లు కంప్లీట్ అయిన సందర్భంగా తాజాగా ఓ Interview లో తన జర్నీ, ఎదురైన సవాళ్లు, పరిశ్రమలో నెలకొన్న వాస్తవాలు గురించి ఓపెన్గా మాట్లాడారు. తనకు ఎలాంటి ఫిల్మ్ బ్యాక్ గ్రౌండ్ లేదని, ఎంతో కష్టపడి ఎదిగినట్లు రెజీనా గుర్తు చేసుకున్నారు. అయితే సినిమాల్లోకి వచ్చిన మొదట్లో కేవలం సెట్కు వెళ్లడం, సినిమాలో నటించడం, మళ్లీ ఇంటికి వచ్చేయడం ఇంతేనా అని ఎప్పుడూ అనుకునేదాన్ని అని చెప్పారు. PR, సోషల్ మీడియా అవసరం లేదని అనుకున్నట్లు పేర్కొన్నారు. కేవలం తన యాక్టింగ్ చేసి ఛాన్సులు రావాలని, పబ్లిసిటీ చూసి కాదు అనుకునేదాన్ని అని చెప్పిన రెజీనా కొంతకాలం అయ్యాక వాటి అవసరమేంటో తెలిసి వచ్చిందని చెప్పారు. ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా తనకు సంబంధించిన విషయాలు ఆడియన్స్కు చేరువుతున్నానని Regina Cassandra వెల్లడించారు. అయితే కెరీర్లో ఒక దశలో విసుగొచ్చి రెండు వేల పదిహేను నుండి పదహారులో యాక్టింగ్ మానేయాలనుకున్నానని చెప్పిన రెజీనా చేతిలో ఉన్న సినిమాలు పూర్తి చేసి కెరీర్కు ఎండింగ్ పలకాలనుకున్నానని తెలిపారు. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి మళ్లీ అవకాశాలు క్యూ కట్టాయని, అందుకే అప్పటి నుంచి భిన్నమైన పాత్రల్లో నటించడం మొదలుపెట్టానని పేర్కొన్నారు. తెలుగు రాకపోవడం వల్ల Tollywood లో ఇబ్బంది పడ్డానని అమ్మడు ఇప్పుడు క్లియర్గా మాట్లాడుతున్నానని తెలిపారు.